బీజేపీ ప్రభుత్వాన్ని, అంటే ముఖ్యంగా కిషన్ రెడ్డి గారిని సెంట్రల్ మినిస్టరు, బండి సంజయ్ గారిని సెంట్రల్ మినిస్టరు, వాళ్ళిద్దరిని కూడా మీడియా ద్వారా కోరడం జరిగింది. ఐటీఐఆర్ హైదరాబాద్కు తీసుకురండి, ఐటీఐఆర్ హైదరాబాద్కు మంజూరు తీసుకురావడం వల్ల డైరెక్ట్గా 15 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇండైరెక్ట్గా 35 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. దీనివల్ల ఉపాధి చాలా చాలామందికి వస్తాయి. దీనివల్ల వాళ్ళందరూ కూడా డెవలప్ అయిపోతారు. కాబట్టి చాలా సందర్భాల్లో ఎందుకు నేను దీని మీద పదే పదే చెప్పడం జరిగిందంటే, మాకు కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరే దాంట్లో మాకున్న రైట్స్ ఏంటంటే, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆ రోజు ఎట్లయితే ఐఐటి, ఆ రోజు సోనియా గాంధీ గారు యూపీఏ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఐఐటి కంది, ఐఐటి హైదరాబాద్ సంగారెడ్డిలో ఏ రకంగా అయితే తీసుకురావడం జరిగిందో ఐఐటిని, అదే రకంగా ఐటీఐఆర్ కూడా హైదరాబాద్కు మంజూరు చేయాలని విభజన కంటే ముందు యూపీఏ గవర్నమెంట్లో జరిగిన చర్చలు, ప్రయత్నాలు చివరి దశలో అది రాలేకపోయింది. బీజేపీ ప్రభుత్వము కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని నేను అడగడం ఏంటంటే, బీజేపీ ప్రభుత్వము వచ్చి దాదాపు 11 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజుకు పార్లమెంటు చివరి రోజు. కానీ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్లు హైదరాబాద్ తెలంగాణకు ఐటీఐఆర్ని తీసుకురావాలని మీరు ప్రధానమంత్రి గారితో మాట్లాడిన సందర్భము లేదు, పార్లమెంట్లో చర్చకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేయలేదు. మీ ప్రభుత్వంలో తెలంగాణ రిప్రజెంటేటివ్గా మీరు సెంట్రల్ మినిస్టర్లు ఉన్నా దాదాపు 8 మంది ఎంపీలు ఉన్నారు, 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఇద్దరు అందులో నుంచే ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు. మీరు తెలంగాణ ప్రజల యువత కోసము ఆ రోజు యూపీఏ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్లో హైదరాబాద్కి ఇవ్వాలనే ప్రతిపాదనలను మీరు మంజూరు చేసుకొని తీసుకొచ్చే ప్రయత్నము 11 ఏళ్లలో ఆ 10 ఏళ్ళు పోయినాయి, ఈ ఒక 1 ఇయర్ కూడా ఇక గడిచిపోవచ్చింది.
దీని మీద సూటిగా మీకు అడుగుతున్నాం, మీకు ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది. ఈ 4 సంవత్సరాల లోపు ఐటీఐఆర్ని మీరు హైదరాబాద్ కేంద్రంగా తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మమ్మల్ని మీరు ప్రశ్నించే హక్కు మీకు లేదు. మమ్మల్ని విమర్శించే కాంగ్రెస్ గవర్నమెంట్ని విమర్శించే హక్కు మీకు లేదు. నేను అట్లనే మా కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గారు కూడా అడుగుతున్నా, ఏమడుగుతున్నా, మీ 10 ఏళ్ల 9.5 10 ఏళ్ల కాలంలో